హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా మే టు జూన్ మరియు April to May, May to June వరకు పోస్ట్పోన్ కావడం జరిగింది అప్లికేషన్ డేట్ అనేది. చాలా మందికి చాలా రకాల డౌట్స్ అనేది ఉండడం జరిగింది. ఉమెన్స్ are ఎలిజిబులా కాదా అనేది ఒక డౌట్ అయితే, లోకల్ ఏంటి నాన్ లోకల్ ఏంటి అనేది సెకండరీ. అసలు ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు ఎలిజిబుల్ కాదు. అయితే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ యూస్ కోసం కాదు. సింగరేణి నోటిఫికేషన్ వచ్చింది. కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న క్యాండిడేట్లు అయితే మస్ట్ అండ్ should use చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మీ బంధువులకు కానివ్వండి, మీ తమ్ములకు కానివ్వండి, మీ అన్నలకు కానివ్వండి, మీకు సంబంధించిన సోదరులకు, సోదరీమణులకు మరియు మిత్రులకు ఈ విషయం షేర్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పక్కా కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. As a RTI act media రిపోర్టర్గా మీకు సంబంధించిన విషయం ఏంటంటే, సింగరేణిలో నోటిఫికేషన్ వచ్చింది, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మీరు లోకల్లో జాబ్ చేసుకునే విధంగా ఇటువంటి అవకాశం అనేది మళ్ళీ రాదు. నాకు అవకాశం లేకున్నా మీకు సంబంధించినంత వరకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. దయచేసి దృష్టిలో ఉంచుకొని మీకు ఏమేమి అవసరమో చెప్పడానికి మీ ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ 29 జూన్ 2024 వరకు లాస్ట్ డేట్ అయితే ఉండడం జరిగింది. అయితే ఎవరు నా లోకల్, ఎవరు నాన్ లోకల్, అసలు ఉమెన్స్ ఎలిజిబులా ఆర్ కాదా, అసలు ఏమేం కోర్సులకు ఎవరెవరు అప్లై చేయాలనేది కనుక చూసుకుంటే కనుక లోకల్కు సంబంధించి వరకు ఎవరు లోకల్ నాన్ లోకల్ అనేది తెలుసుకుంటే కనుక 2018 జీవో ప్రకారం 95% లోకల్ అండ్ 5% నాన్ లోకల్గా కేటాయించడం జరిగింది. అయితే డిమాన్స్ట్రేషన్ ప్రకారం ఎవరెవరు నాన్ లోకల్గా సంబంధించిన వాళ్ళంటే ఆసిఫాబాద్ లోకల్ డిస్టిక్ నేను చెప్పడం జరుగుతుంది. మంచిర్యాల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్ and Karimnagar and Rajanna Sircilla and Kothagudem and Khammam and Mahabubabad, తర్వాత జనగాం, వరంగల్ రూరల్ అండ్ వరంగల్ అర్బన్కి సంబంధించిన క్యాండిడేట్స్ అయితే లోకల్గా మనకు రావడం జరుగుతుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఉమెన్స్ are eligible కాదా అంటే according to GO MS number 3 and 2010 to 2024 ప్రకారం మరియు GO number 35 13 to 2024 ప్రకారం ఉమెన్స్ అనేవాళ్ళు ఏ పోస్టుకైనా ఎలిజిబులే. దయచేసి గమనించగలరు, కామెంట్ సెక్షన్లో ఉమెన్స్ are ఎలిజిబులా కాదని అడగడం జరుగుతుంది. 100 and 200% womens are eligible for Singareni jobs. GO number MS 3 10 to 2024, GO number MS 35 మనకు 13/2/2024 ప్రకారం womens are eligible for all jobs. ఇకపోతే మేనేజ్మెంట్ ట్రైనీ వేరు, మేనేజ్మెంట్ సిస్టమ్ వేరు. తర్వాత మీకు ఎప్పటి వరకు పాస్డ్ అవుట్ అయి ఉండాలంటే మనకు 15th May 2024 ప్రకారం ప్రతి ఒక్కరూ junior assistant trainee for mechanical కానివ్వండి, సివిల్ కానివ్వండి, మీరు డిప్లొమా చేసినట్టయితే 15th May 2024 వరకు పాస్డ్ అవుట్ అయిన సర్టిఫికేట్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత సిలబస్ ఏంటి ఏంటి అని సార్ అని చాలా మంది అడగడం జరుగుతుంది. సిలబస్ సంబంధించినంత వరకు మీకు వెబ్సైట్లో ఉంచుతారని చెప్పేసి త్వరలో అనేది మెన్షన్ చేయడం జరిగింది. అయితే జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ టెక్నాలజీ వాళ్ళకైతే మీరు ఫైనల్ ఇయర్ కాకుండా కూడా ఫైనల్ ఇయర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఫైనల్ ఇయర్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మెయిన్ ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే ఎస్సీ ఎస్టీ వారికి మరియు వారికి అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఓబీసీ మరియు జనరల్ కేటగిరీ వారికి కానివ్వండి, ఓసీ వారికి కానివ్వండి 60% ఆఫ్ మార్క్స్ అనేది ఉండాలి. అయితే ఎస్సీ ఎస్టీ వారికి మనకు 5 మార్క్స్ అనేది రిలాక్సేషన్ కింద ఇవ్వడం జరిగింది. అంటే మీరు 55 మార్క్స్ ఆఫ్ పర్సంటేజ్తో పాస్ అయినట్టయితే మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎలిజిబుల్. ఇకపోతే ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే గనక మనకు మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 13 ఇయర్స్ వరకు మీరు ఎలిజిబుల్ అనేది ఉండటం జరుగుతుంది. మీకు ఈ విషయం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే 29వ డేటు 6వ నెల 2024 అనేది దగ్గర పడడం జరుగుతుంది. అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది. దయచేసి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మెకానికల్ వాళ్ళైతే ఈ ట్రిపుల్ ఈ వాళ్ళైతే ట్రిపుల్ ఈకి సంబంధించిన సిలబస్ చదవాలి, ట్రిపుల్ ఈ వాళ్ళైతే మెకానికల్కి సంబంధించిన వాళ్ళ సిలబస్ చదవాల్సి ఉంటుంది. అది మేనేజ్మెంట్ ట్రైనీ అయితేనేమి, మేనేజ్మెంట్ ట్రైనీ ఆఫ్ సిస్టమ్లో మనకు IT, CSC, MCA చేసిన వాళ్ళు IT syllabus, IT చేసిన వాళ్ళు సిఎస్సి సిలబస్ చదవాల్సి ఉంటుంది. సిలబస్కు సంబంధించిన వీడియో అయితే మీకు ముందు చేయడం జరిగింది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటూ, నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ కావడం వల్లే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో నాకు అవకాశం అనేది రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే నాకు అవకాశం లేకున్నా జాబ్స్ మీద 327 2/2024 ప్రకారం ఈ పోస్టులకు గాను మీకు ఏమేమి అవసరమో చెప్పడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే womens are all category womens are eligible. తర్వాత లోకల్ ఎవరు నాన్ లోకల్ అయిన వాళ్ళు అనేది డిస్టిక్ కేటగిరీ కింద 2018 ప్రకారం డిమాన్స్ట్రేట్ ప్రకారం నేను ఏ డిస్టిక్ అనేది చెప్పడం జరిగింది. దయచేసి ఈ వీడియో ఫార్వర్డ్ చేసి కొంతమంది ఉన్నత చదువులు చదివిన వారికి నాకు అవకాశం లేకున్నా చెప్పడం జరుగుతుంది, దాన్ని ఎలిజిబుల్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
జై హింద్, జై హింద్.